ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత తొలిసారి రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనకు వచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రోటోకాల్ పట్టించుకోకుండా నేరుగా ఎయిర్ బేస్ కు వెళ్లి పుతిన్ కు ఘన స్వాగతం పలికారు. అక్కడ నుండి ఇద్దరు కూడా ప్రధాని నివాసానికి వెళ్లారు. పుతిన్ భారత పర్యటనపై ప్రపంచ దేశాలు చాలా ఆసక్తిగా చూస్తున్నాయి. మరోవైపు ఇండియా రష్యా మధ్య పలు కీలక ఒప్పందాలు కూడా జరిగే అవకాశం అయితే ఉంది. అయితే ఈ రోజు పుతిన్ మాస్కో నుండి బయలుదేరినప్పటి నుంచి ఆయన విమానాన్ని చాలా మంది ట్రాక్ చేసినట్లు flight tracking website Flight Radar 24 వెల్లడించింది. ప్రపంచంలో ఎక్కువగా ట్రాక్ అయిన విమానంగా ఈ రోజు నిలిచింది. భారత్ కు వస్తున్న పుతిన్ విమానం ఎక్కడ ఉందా అని చాలా మంది పరిశీలిస్తున్నట్లు తెలిపింది. ఈ విషయాన్ని ఫ్లైట్ రాడార్ 24 తన ఎక్స్ ఖాతాలో తెలిపింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ మరియు భారత ప్రధాని నరేంద్ర మోడీ ఢిల్లీలో 2 రోజుల పాటు భేటీ కానున్నారు అని ట్విట్టర్ లో వెల్లడించారు. అయితే భారత్ కి పుతిన్ వస్తున్న వేళ అత్యంత కఠినమైన భద్రత కూడా ఇక్కడ ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. అలాగే పుతిన్ తీసుకునే ఆహారము, నీరు, బాత్రూమ్ సౌకర్యాలు కూడా రష్యా నుండే తీసుకొస్తుంటారు. పుతిన్ విసర్జించిన మలమూత్ర విసర్జన కూడా తన సంచుల్లో భద్రపరిచి మళ్ళీ తీసుకెళ్లిపోతుంటారు. అయితే ఇక్కడ ఇలాంటి నిబంధనలు భారత పర్యటనలో కాదు, అనేక దేశాల పర్యటనలో కూడా పుతిన్ ఇలాంటి నిబంధనలనే పాటిస్తుంటారు. అయితే పుతిన్ రాకతో కీలక ఒప్పందాలు కుదిరే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇందులో labour mobility agreement, civil nuclear సహకారాలు, డిఫెన్స్ డీలు అంటే S-400, S-500 వంటివి, లాజిస్టిక్ సపోర్ట్ ఒప్పందం ప్రధానమైనటువంటివి. ఈ ఒప్పందాలు రక్షణ, ఆర్థిక, శక్తి రంగాలలో సహకారాన్ని మరింత బలంగా చేస్తుందని ఇప్పుడు అభిప్రాయపడుతున్నారు.